సంఘటన చాలా అది మంచిది కాదు. ఎందుకంటే మేము కూడా కౌన్సిలర్సే. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నేను కూడా అప్పుడు కౌన్సిలర్ ఉండి, అప్పుడు రవికిషన్ గారు కూడా కౌన్సిలర్ ఉన్నారు నా వెంబడినే. నేను కూడా అప్పుడు కాంగ్రెస్లోనే ఉంటే ఆయన కూడా కాంగ్రెస్లోనే ఉండే. ఆయన ఎటువంటి మనిషి మనకు తెలుసు. కానీ ఒక పత్రికలు వచ్చిందంటే ఆయన కాంగ్రెస్ కౌన్సిలర్ అని. కానీ అన్ని పార్టీలకు తెలుసు, మీడియా మిత్రులు అందరికీ తెలుసు, ఆయన యా పార్టీలో ఉన్నారు కూడా మీకు అందరికీ తెలుసు, మహబూబ్నగర్కి అందరికీ తెలుసు రవికిషన్ రెడ్డి గురించి. కానీ నేను కూడా అక్కడ నిన్న ఉన్న మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్ళిపోయినా, కమిషనర్ గారు ఉన్నారు. వాస్తవంగా ఆయన మార్నింగ్ లేచి ఈవినింగ్ వరకు మంచి పని చేస్తున్నారు. మన ఎమ్మెల్యే గారు పోయిన కమిషనర్ పోయినాక ఆయన మన ఈ కమిషనర్ వచ్చిన తర్వాత ఆయన మహబూబ్నగర్ గురించి కూడా కొంచెం అవగాహన ఉంది. దాదాపు మన ఎమ్మెల్యే గారు ఒక వంద కోట్ల రూపాయలు తెచ్చి ఉండ్రి, వాళ్ళలో మంచి అభివృద్ధి కూడా అయింది. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి దానికి మన ఇప్పుడు ఎందుకంటే కౌన్సిల్ లేదు. ఆయన తర్వాత ఆయన మన కమిషనర్ గారు ప్రతి వాడికి పోయి ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకొని అవి అన్నీ అడిషనల్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వర్షాకాలం ఉండే చూసుకొని ఆయన వర్కులు చేయడం జరుగుతుంది. మనం కూడా ఏమన్నా పని ఉన్నా కూడా పోతున్నాం. యాక్చువల్లీ నేను కూడా టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ వరకు కాంగ్రెస్లోనే ఉంటే ఆయన కూడా కాంగ్రెస్లోనే ఉండే. కానీ అభివృద్ధి కోసం కొన్ని పనుల కోసం అప్పుడు ఏమైందంటే ఆయన టార్చర్ల గురించి మన టార్చర్లు చేసి అది చేసి పార్టీల నుంచి టీఆర్ఎస్ పార్టీలో లాక్కున్నారు. వాస్తవంగా నేను కూడా పోయినా ఆయన కూడా పోయిండు. పోయిన తర్వాత అట్లే కొన్ని సంవత్సరాలు సాగింది. దాని తర్వాత మనం కూడా పార్టీలోనే ఉన్నాం. ఆయన ఓడిపోయిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు కేసీ నరసింహులు ఉన్నారు. ఒక నాలుగు సంవత్సరాల నుంచి వర్కులు అయితే లేవు. వాస్తవంగా వర్కులు అయితే జీరో, దాదాపు ఇరవై లక్షల వర్కులు చేయలేం. దాని తర్వాత మేము అందరం కౌన్సిలర్స్ అందరం ఒక నిర్ణయంకి వచ్చినాం. శ్రీనివాస్ గౌడ్ గారు ఎప్పుడైనా ఆయన ఆయన కోసమే ఆలోచిస్తారు కానీ వేరేళ్ళ గురించి ఆలోచించలేరు, వాళ్ళ గురించి ఆలోచించలేరు, ఎవరి గురించి ఆలోచించలేరు. అందుకే మనం ఒక నిర్ణయంకి వచ్చి మనం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి, మనం కాంగ్రెస్లో పార్టీలో జాయిన్ అయిన తర్వాత మన ఆనంద్ గౌడ్ గారిని మనం చైర్మన్ ఎన్నుకున్నాం. దాని తర్వాత మనకు ఒక్కొక్క వార్డుకి ఐదు కోట్లు, నాలుగు కోట్లు, మూడు కోట్లు అట్లా వర్కులు వచ్చిన తర్వాత మనము వాళ్ళలో తిరిగే పరిస్థితి అయింది. మాది ఒక తలకాయ లేపుకొని తిరిగే పరిస్థితి అయింది. లేకపోతే అదే మనం ఆ టీఆర్ఎస్లోనే ఉంటే పనులు కాకుండే ఇంతవరకు కూడా. అయితే అప్పుడు పార్టీ నుంచి మనము విడుస్తున్నాం, మనం అందరం కలిసి కాంగ్రెస్లో పోవాలని నిర్ణయించుకున్నప్పుడు ఇదే రవికిషన్ కూర్చొని లేదు అట్లెట్లా పోతారు మీరు, శ్రీనివాస్ గౌడ్ వెనక ఉండాలి, మీరు టీఆర్ఎస్లో ఉండాలి అని మాకు కొంచెం ఏం చేసిందంటే కొంచెం ఆయన టార్చర్ పెట్టిండు. మేము ఆయన ఒకటే చెప్పినాం, చూడు రవికిషన్ రెడ్డి, నువ్వు నీ స్వార్థం చూసుకున్నావు, నువ్వు శ్రీనివాస్ గౌడ్ వెంబడి ఉన్నావు, ఆయన రూలింగ్ గవర్నమెంట్ ఉండే, ఒక మినిస్టర్ ఉండే, నీ పనులు నువ్వు చేసుకున్నావు, మాకు పనులు కాలే ఏం కాలే, అందుకే మేము వాడి అభివృద్ధి అభివృద్ధి కోసం పోతున్నాం. వెన్నెమ్మన్న కూడా మాకు మాట ఇచ్చిండు ఎమ్మెల్యే గారు, మీ వార్డులో అభివృద్ధి అవుతుంది, మీరు మంచి డెవలప్మెంట్ అవుతారు, మీకు కూడా మంచి పేరు వస్తుంది అనగా మనం పార్టీలో పోయినాం. వీళ్ళు ఇల్లే అయినా గురి అయినా మనం పార్టీలో పోయినాం. పోయిన తర్వాత చైర్మన్ని వ్యవస్థం చేసుకున్నాము. రవికిషన్ ఇప్పుడు కూడా ఆయన టీఆర్ఎస్లోనే ఉన్నాడు, కానీ చాలా ప్రయత్నించిండు కాంగ్రెస్లో రానికే, అది మీకు కూడా తెలుసు, మహబూబ్నగర్కి తెలుసు. అయినా కూడా పార్టీలో రానియలే, ఎందుకంటే ఆయన వ్యక్తిగతం తెలుసు. ఇంకా పర్సనల్ చెప్తే చాలా ఉండే, అప్పుడు కూడా ఏం వీడియోలు రిలీజ్ అయినాయి అవి మీకు కూడా తెలుసు. ఇంకోటి ఇప్పుడు ఆయన అవి కమిషనర్ ఉన్నాడు, మున్సిపల్ కమిషనరు, ఆయన ఇప్పుడు మూడా అయింది. ఆయన ఆడ ఆడ కూడా ఒక వైస్ చైర్మన్ ఉన్నాడు, దాన్ని కూడా ఆయనకు అది లాంగ్వేజ్ మాట్లాడే లాంగ్వేజ్ అని చెప్పండి. అది మొండోళ్ళు ఒడ్డోళ్ళు వాళ్ళు కూడా మాట్లాడరు. అది అమ్మని తిట్టడం అది ఏం భాష చెప్పండి, అది మాట్లాడే పద్ధత. నీకు అంత కోపం ఎందుకు వచ్చింది భయ్? నువ్వు వచ్చేటువంటి మానవత్వంతో నువ్వు కూడా ఎక్స్ కౌన్సిలర్ కదా, కూర్చొని కమిషనర్తో మాట్లాడి, ఆయన కూడా పాత పరిచయాలే ఉన్నప్పుడు మీరు కూడా కూర్చొని సార్ నాకు ఈ పని కావాలి ఈ పని కావాలని తీసుకోవచ్చు కదా. నువ్వు పీకల వరకు తాగి వాళ్ళ అమ్మాలని తిట్టి అది తిట్టి ఏమన్నా మానవత్వం ఉందా? ఎవరైనా మాట్లాడే పద్ధతేనా అది? తల్లి అంటే ఏంటి చెప్పండి? తల్లి గురించి ఆయనకు తెలుసా? ఆయన ఎంత బాధపడి ఉంటాడు రాత్రి అంతా. ఆ మాట్లాడే అవసరమా? ఆ పదాలే మన పదాలే సార్. మేము కూడా తల్లి పుట్టినాం, అట్లా మాట్లాడకూడదు కదా. ఎంత మంచి ఇప్పుడు పీస్ఫుల్ మహబూబ్నగర్ ఉంది, కావాలని టీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, ఇది పద్ధత కాదు కదా. నువ్వు రవికిషన్ రెడ్డి, నువ్వు ఇవన్నీ బూతులు ఇవన్నీ మాట్లాడడం జర మానుకో. ఎందుకంటే నువ్వు టూ టర్మ్ కౌన్సిలర్వి నువ్వు, మళ్ళీ నువ్వు ఎదగాలనుకుంటావు. ఈ బటర్ లాంగ్వేజ్ యూజ్ చేసిన తర్వాత నీ గల్లీలో ఎవరు ఓట్లేస్తారు అబ్బా?
నువ్వు కాంగ్రెస్లో రానీకి నానా తిప్పలు పడుతున్నావు. ఇప్పుడు ఎవరు తీసుకుంటారు నీకు పార్టీలో? ఏం మాట్లాడే పద్ధతి నువ్వు? ఇవన్నీ బ్లాక్మెయిలింగ్ నువ్వు మా మర్చిపో, మానేసుకో, మంచిది. కానీ నా ఇది ఒకటే మీడియా మిత్రులతో నేను ఏం చెప్తున్నా అంటే, ఆయన మాట్లాడిన మాటలు, ఆయన చేస్తున్న పనులు నాకు కూడా కొన్ని తెలుసు, చెప్పుకోకూడదు మీడియా ముందర, కానీ అవి మానుకోవాలి. ఇంకోటి, మన ఎంప్లాయీస్ ఉన్నారు మున్సిపాలిటీలో, ఇట్లా మాట్లాడితే ఎవరు ఈలు కానీ డీలు కానీ ఎంఈలు కానీ కమిషనర్లు కానీ ఎవరు ముందుకు వస్తారు మా పనులు చేయనీకే చెప్పండి? కానీ ఆయన మీద తక్షణమే ఆయన కేసు చేసి ఆయన జైలుకు పంపించాలని మా డిమాండ్. ఎందుకంటే మహబూబ్నగర్లో ఇంత మంచి వాతావరణం ఉంది, వాతావరణానికి గబ్బులు లేపుతుంది టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. ఆయన జీవితంలో టీఆర్ఎస్లోనే ఉంటాడు, కాంగ్రెస్లో రాడు. ఆయన కాంగ్రెస్లో కూడా రానియరు ఇసొంటోళ్ళను వాస్తవంగా. ఎందుకంటే మాట్లాడే పదజాలాలు ఉన్నాయి కదా, ఇవి మంచి పదజాలాలు లేవు. ఆయన కూడా ఈ దానికి కమిషనర్తోనే కూడా పోయి కూడా మళ్ళీ క్షమించని అడగాలి. ఆయన గట్టి పరిస్థితి ఆయన కేసు చేయాలి, ఆయన జైలుకి పంపాలి. ఎందుకంటే ఒక ఎంప్లాయీలు కూడా వాళ్ళు కూడా పోయి వాళ్ళు కూడా మనసు శాంతి చేసుకోవాలి. ఏం తిట్లు పోయి మనం ఎట్లా డ్యూటీ చేయాలి, ఏం చేయాలి అని అనుకోరా సార్? అయినా మనం ఎమ్మెల్యేలు డీలు వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతుంటే కూడా ఎమ్మెల్యే గారు పోయి మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొని వస్తున్నారు. డీలు పోయిరు, డీలను తీసుకొచ్చారు, ఏలను తీసుకొచ్చారు, ఎమ్మెల్యేలను తీసుకొచ్చారు, కమిషనర్ని తీసుకొచ్చారు. ఎందుకోసం తీసుకొస్తారు భయ్? మహబూబ్ నగర్ అభివృద్ధి కోసం తీసుకొస్తారు. మీ సోల్తో చిల్లర వాళ్ళు చిల్లర మాటలు మాట్లాడి మహబూబ్నగర్లో అంతా గబ్బు పట్టేయనికే నాశనం చేయనికే చూస్తారు మీరు. ఈ మాట్లాడే పద్ధతి కాదు రవికిషన్ రెడ్డి. నేను కమిషనర్ తరపు నుంచే మాట్లాడుతున్నాను అనుకో, కానీ నీ సోటి మాటలు మానుకో. ఇంకోటి గవర్నమెంట్ కూడా నేను చెప్తున్నా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఆయన మీద కేసు చేసి ఆయన జైలుకి పంపించాల్సింది. నమస్కారం.
ఉద్దేశం ఏంటంటే, నిన్న జరిగిన ఒక సంఘటన, మన మున్సిపాలిటీ కమిషనర్ గారి మీద మాజీ కౌన్సిలర్ కట్టా రవికృష్ణ గారు చాలా ర్యాష్గా మాట్లాడడం జరిగింది. అయ్యా, ఎందుకంటే ఆయన ఒక ఆఫీసరు, ఆఫీసర్ని ఆ విధంగా ఏ విధంగా ఎందుకు మాట్లాడుతూ ఉన్నావు నువ్వు? అంటే నీకు ఏది దేనికోసం మాట్లాడుతూ ఉన్నావు, ఎందుకు చెప్తా ఉన్నావు అంటే, మేము ఈరోజు చూస్తూ ఉన్నాం ప్రజలకు ఏ ఏది ఏం మెసేజ్ ఇస్తూ ఉన్నారు మీరు? అంటే అధికారం కోల్పోయినాక, అధికారం కోల్పోయి మీరు మతిసిద్ధం మతిసిద్ధం లేకుండా మీరు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కట్టా రవికృష్ణ గారు మీరు చాలా తప్పు చేస్తూ ఉన్నారు. మీరు చేసే పనులు అందరికీ తెలుసు. మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మాట్లాడినామో ఆఫీసర్లని అదేవిధంగా మళ్ళీ మాట్లాడాలనుకుంటున్నారా? అంటే ఇప్పటికీ పాలమూరు ప్రజలంతా కూడా స్వేచ్ఛగా ఉన్నారు. ఎందుకంటే మీ అహంకార ప్రభుత్వం కోల్పోయిన తర్వాత ఈరోజు పాలమూరు అంతా స్వేచ్ఛగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడ వాడాలి ఎక్కడ అంత హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ ఆ ఆ దిశగా మీరు ఏమైనా చేయాలనుకుంటా ఉన్నారా? తప్పు మీరు. ఎందుకంటే ఒక అధికారి మీద ఇట్లా మాట్లాడితే రేపు ప్రజలకు ఏ ఏమి సమాధానం చెప్తారు మీరు? రేపు ప్రజలు ఏమనుకోవాలి? అంటే మళ్ళీ మీరు అధికారంలోకి వస్తారని చెప్పి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారా? తప్పు. ఎందుకంటే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు కాబట్టి మీరు అట్లా చేయడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే చూస్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు మీరు ఏం చేస్తూ ఉన్నారు. ప్రతి ఈయనే కాదు, మీరే కాదు, కట్టా రవికృష్ణ మీరు ఒక్కరే కాదు, మీ పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా ఇదే విధంగా ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నాం. మొన్న కాక కూడా మొన్న పాతూరులో కూడా అదే పరిస్థితి జరిగింది.
ఏదో ఏ ప్రతి వాళ్ళ జరుగుతూ ఉంది. ఎందుకు మీరు ఇంతగానో ఆవేశపడతా ఉన్నారు? దేని చూసి ఆవేశపడతా ఉన్నారు? అధికారం కోల్పోయింది, మీరు ప్రజలే మిమ్మల్ని దింపేశారు కదా, మళ్ళీ మీకు ఎందుకు ఈ ఆవేశము? కొద్దిగా ఆలోచన చేయండి. అనవసరంగా మీరు రాద్ధాంతాలు చేసి ఏదో చేస్తామని చెప్పేసి అనుకుంటే తప్పు. మేము ఒకటే చెప్తాము కట్ట రవికిషన్ గారికి, అయ్యా నీవు కమిషనర్కి క్షమాపణ చెప్పాలి ఖచ్చితంగా. కమిషనర్ గారికి ఏదైతే తిట్టిండో ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా దాని మీద స్పందిస్తూ ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, రేపు ఏదైతే ఈరోజు వచ్చిన ఒక వార్తాపత్రిక చూసాము, కాంగ్రెస్ కౌన్సిలర్ అని చెప్తా ఉన్నారు. ఆయన కాంగ్రెస్ కౌన్సిలర్ ఎందుకంటారండి? కాంగ్రెస్కు ద్రోహం చేసి, కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి టీఆర్ఎస్ ఆయన స్వార్థ ప్రయోజనం కోసం టీఆర్ఎస్లోకి పోయిండు. టీఆర్ఎస్ పార్టీ అని తెలియదా ఆ పత్రిక సోదరులకు? అయ్యా మీకు కూడా తెలుసు కదా, ఆల్రెడీ టీఆర్ఎస్ పార్టీ తిరుగుతున్నాడు, అన్నీ చేస్తూ ఉన్నాడు, మళ్ళీ ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అంటారు? కొంచెం ఆలోచన చేయండి, మీరు కూడా ఆలోచన చేసి చెప్పండి. ఆయన పక్కా టీఆర్ఎస్, కాంగ్రెస్ని కాంగ్రెస్ పార్టీ కన్న తల్లిలాగా అలాంటి కన్న తల్లిని వదిలేసి ఈరోజు నువ్వు టీఆర్ఎస్ పార్టీలోకి పోయి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ అని చెప్తా ఉన్నారు ఆ పేపర్. అది ఎంతవరకు సబబు కాదు కదా. నేను ఒకటే చెప్తా ఉన్నా, మేము ఎప్పుడు కూడా మీరు మీ ఏం ఏం చేయాలనుకున్నా కూడా మీ ఎక్కడ కూడా ప్రజలు కూడా మిమ్మల్ని ఉపయోగించరు. ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎప్పుడో గోరి కట్టేసారు. ఎందుకంటే పాలమూరు ప్రజలంతా కూడా స్వేచ్ఛ కావాలని స్వేచ్ఛ కోరుకున్నారు. ఇప్పుడు మా ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పాలమూరు అంతా స్వేచ్ఛగా ఉంది, ఎంత హ్యాపీగా ఉన్నారు జనాలంతా. మళ్ళీ ఆ దిశగా మీరు అడుగులేస్తూ ఉన్నట్టున్నారు. మీ ఆ పప్పులేం ఉడకవు. కాబట్టి మీకు ఖచ్చితంగా ఈ ప్రభుత్వము, మా ప్రభుత్వంలో ఎవ్వరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంత హ్యాపీగా ఉన్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా మీరు కళ్ళు తెరుచుకొని బతకండి. మీకు అధికారం కోల్పోయిందంటే అధికారం కోల్పోయిందని చెప్పేసి మీరు మధ్యస్థం లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. మీరే కాదు, ప్రతి ఒక్కరు అదే మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒకటే బాధాకర విషయం, ఎందుకంటే ఒక ఆఫీసర్ మీద నిన్న దుర్భాష ఆడడం చాలా తప్పు. కాబట్టి దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఖచ్చితంగా ఈ వాళ్ళకు ఏం చేయాలనో అది జరుగుతూనే ఉంది. కాబట్టి ఖచ్చితంగా అతన్ని శిక్షించాలి. ఖచ్చితంగా అతని మీద కేసు చేసి అతనికి అయితే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఆ శిక్ష పడకపోతే రేపు ఇంకోరు కూడా మాట్లాడతారు, రేపు ఇంకోరు కూడా అలసైపోతుంది. కాబట్టి ఆ అట్ట కాకూడదంటే ఖచ్చితంగా కట్ట రవికిషన్ గారికి ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకుంటారు కూడా. అది కూడా అది కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు మధ్యస్థం లేని మాటలు మాట్లాడకండి, దయచేసి అర్థం చేసుకోండి. కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోతుందని చెప్పేసి మీరే చెప్పి ఆ రోజు టీఆర్ఎస్ జాయిన్ అయినారు. మళ్ళీ ఏ విధంగా మీరు మాట్లాడుతున్నారు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక మీకు అది అధికారం మీకు జీర్ణించుకోలేకపోతా ఉందా? కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేస్తుందా? కాంగ్రెస్ పార్టీ ఏమైనా చేస్తున్నారా? మీలాగా చెప్పండి. మీరు ఇప్పటికి కూడా అదే అదే చేస్తూ ఉన్నారు. ఇంకా మీ చి మీ చిట్టా చెప్పాలంటే చాలా ఉన్నాయన్న. మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా శ్రీనివాస్ గౌడ్ గారు ఈయన కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నారు కదా, ఈయన కాంగ్రెస్ పార్టీ ఉన్నారు, టీఆర్ఎస్ పార్టీ ఒకసారి చూసుకోండి.
ఏ పార్టీలో ఉన్నాడు ఈయన? ఎందుకు ఎందుకు రాస్తా ఉన్నారు ఇట్లా? ఎవరు ఎవరు ఎవరికి ఏం తప్పు మెసేజ్ ఎందుకు ఇస్తా ఉన్నారు జనాలకు? ఆయన కాంగ్రెస్ పార్టీ కాదు, టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో ఆయన స్వార్థం కోసం ఆయన టీఆర్ఎస్ పార్టీలో కలిసి ఆ రోజు నమ్ముకున్న కాంగ్రెస్ కన్న తల్లి లాంటి కాంగ్రెస్కు ద్రోహం చేసిపోయిన వ్యక్తి ఏ ఏ విధంగా మేము ఆయన ఆకర్షిస్తాం కాదు కదా, అది తప్పు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, కట్టా రవికిషన్ ఖచ్చితంగా గౌ మన ఆయనకు ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చేయాల్సిందే, ఖచ్చితంగా ఆయనకు కేసు చేసి జైలుకు పంపించాల్సిందే కమిషనర్. ఎందుకంటే ఇది చేయకపోతే రేపు మళ్ళీ ఫ్యూచర్లో ఇంకో విధంగా ఇది కాబట్టి ఖచ్చితంగా కేసు చేస్తారు. మేము కమిషనర్ గారి కమిషనర్ గారికి ఐఎన్యూస్ తరఫున ఖచ్చితంగా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.